మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎల్లుండి నుంచి జరగనున్న 2 రోజుల శాసనసభ ప్రత్యేక సమావేశాల నిర్వహణ కోసం ప్రభుత్వం ఏర్పాట్లను ప్రారంభించింది. తాజాగా శాసనసభ వ్యవహారాల మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పయ్యావుల కేశవ్ మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన అసెంబ్లీ సమావేశాల నిర్వహణ ఫైలుపై తొలి సంతకం చేశారు. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసమే సభ అనే విధంగా అసెంబ్లీ సమావేశాలు నడుపుతామన్నారు. వైసీపీ అధినేత జగన్ సభకు రావాలని, సమస్యలపై మాట్లాడాలని కోరుకుంటున్నట్టు ఆయన తెలిపారు. స్వపక్షమైనా విపక్షమైనా మేమే అని అన్నారు. ప్రజల కోసం ఏ పాత్ర పోషించడానికైనా తాము సిద్ధంగా ఉంటామంటున్నారు. రానున్న శాసనసభ సమావేశాలలో రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి సంబంధించి అర్థవంతమైన చర్చలు జరగాలని కోరుకుంటున్నట్టు పయ్యావుల కేశవ్ అన్నారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం కోసం సలహాలు, సూచనలు ఆశిస్తున్నామని, సభలో అర్థవంతమైన చర్చలు కొనసాగాలని కోరుకుంటున్నట్టు స్పష్టం చేశారు. చంద్రబాబు నేతృత్వంలో ప్రజలకు జవాబుదారీతనంతో కూడిన పాలన అందిస్తామన్నారు. ప్రజా సమస్యలపై అసెంబ్లీలో చర్చిస్తామని, ప్రజాస్వామ్యయుతంగా అసెంబ్లీ సమావేశాలను నిర్వహిస్తామని స్పష్టం చేశారు. రాష్ట్ర అభివృద్ధి విషయంలో భేషజాలకు పోమన్న పయ్యావుల వైసీపీ నుంచి వచ్చే సలహాలను స్వీకరిస్తామన్నారు. కాగా శుక్రవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉండటంతోనే నేటి పులివెందుల పర్యటనను జగన్ వాయిదా వేసుకున్నట్టు తెలుస్తోంది.